సీఎం జగన్కు ఊహించని షాక్ ఇవ్వబోతున్న రాష్ట్రంలోని ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు. వచ్చే ఎన్నికల్లో మా సత్తా చాటుతాం. ఏపీ ప్రైవేటు విద్యా సంస్థల ఐకాస. రాష్ట్రంలోని ప్రైవేటు విద్యా సంస్థల సమస్యలను పరిష్కరించే వారికే తమ మద్దతు ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రైవేటు విద్యా సంస్థల ఐకాస కన్వీనర్ మదన్మోహన్ రెడ్డి, చైర్మన్ లెక్కల ఇక్కడ లెక్కల జోగిరామిరెడ్డి పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుతం ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినా కూడా తమను చీపురు పుల్లలాగా చూశారని, వచ్చే ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని స్పష్టం చేశారు. కడపలో విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తమకు యాభై లక్షల ఓట్లు ఉన్నాయని, తమ శక్తి చూపిస్తామని తెలిపారు. ఈ నెల పద్నాలుగున కడపలోని కృష్ణా కళ్యాణ మండపంలోని ఉమ్మడి కడప జిల్లా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాల సదస్సు నిర్వహిస్తున్నామని అయితే వెల్లడించారు. వైకాపాకు మద్దతిచ్చే ప్రైవేట్ విద్యా సంస్థలతో కొందరు ప్రజాప్రతినిధులు సమావేశాలు నిర్వహిస్తున్నారని, దాంతో సంఘానికి సంబంధం లేదన్నారు. ఎంతో కష్టపడి డి ఇక్కడ డిఎడ్ కళాశాలలు తెచ్చుకున్నామని, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాటిని మూసివేయించిందని ఆరోపించారు.
పైకి పైకట్టు.
ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి పథకాల డబ్బులు పాఠశాల యాజమాన్యాల ఖాతాలో వేయాలని పేర్కొన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే దాదాపు యాభై లక్షల ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి యాజమాన్యాలు అయితే ఉన్నారని, ఈ ఓట్లన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేస్తామని డైరెక్ట్గా చెప్పడంతో cm jagan గారికి ఎన్నికల్లో ఊహించని షాక్ ఇచ్చినట్లుగా అవుతుందన్నమాట.
ఏంట్రమ్మా ఏడుతున్నా? మంచిది అర్థమైంది.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.